గవర్నమెంట్ చేస్తున్నది ఏమీ లేదు. ప్రజల పక్షంలో ఏ నాయకుడు కూడా ఇంతవరకు పోరాడిందే లేదు. గత ఈ ఫైవ్ ఇయర్స్లో వచ్చేసి ఏం చేసినాడు? ఆ బ్రిడ్జి పడిపోయి అడిగినా కూడా ఎమ్మెల్యే ప్రజెంట్ మీ ఇంట్లో సొమ్ము తెచ్చి నాకు ఇవ్వడం లేదు, నాకు పైనుంచి ఫండ్స్ వస్తేనే మీకు రెడీ చేస్తా అన్నాడు. అదే దేవగుడి భూపేష్ రెడ్డి పుట్టినరోజుకు వచ్చేసి కట్ట కింద మారెమ్మ నుంచి మైలవరం వరకు రోడ్డు వేయించి ప్రజల క్షేమం కోసం పాటుపడుతున్నాడు. ఈ రోజు అతను నాయకుడిగా ఉంటే ప్రజలకు మేలు జరుగుతుందని మా ఊహాగానాలు. ప్రజలు కూడా కొత్త తరం రావాలి, యువత వస్తే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని ఆలోచనలలో ఉన్నారు ఎక్కువ.
అంటే జగన్ చేసిన పథకాలు ప్రతి ఇంటికి ఏదో ఒక విధంగా వెళ్ళే వెళ్ళాయి కదా, ఒక ఇంట్లో ఎవరికో ఒకరికి.
జగన్ చేసిన పథకాలు కరెక్టే మీరు అంటున్నారు, బాగానే ఉంది. ఒకప్పుడు టీడీపీ హయాంలో డీజిల్ పెట్రోల్ ఏ రేట్లో ఉన్నాయి, ఈ రోజు వైసీపీ గవర్నమెంట్లో ఎలా ఉన్నాయి? ఒక ఇంటి నుంచి నువ్వు పదివేలు ఇస్తే ఆ ఇంటి నుంచి ముప్పై వేలు లాక్కుంటుంది ఈ గవర్నమెంట్, ఇప్పుడున్న ఈ జగన్ గవర్నమెంట్.
పెట్రోల్ డీజిల్ అంటే అది కేంద్రం కూడా సంబంధం.
కేంద్రం అన్నారు. ఇదే కర్ణాటకలో వచ్చేసి లీటర్ పెట్రోల్ వంద రూపాయలు అయితే ఇదే మన రాష్ట్రంలో ఫర్ ఎగ్జాంపుల్ నూట పదకొండు రూపాయలు ఉంది. ఇది ఎక్కడ గవర్నమెంట్? జిఎస్టీ అనేది ముఖ్యమంత్రి వ్యాట్లో నుంచి తగ్గించుకొని ఫైవ్ రూపీస్ తగ్గించినా ప్రజలకు అంతో ఇంతో ఉపయోగపడుతుంది కదా.
అంటే
ఈ రోజు బస్ ఛార్జీ వచ్చేసి ముద్దనూరు ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటే నలభై రూపాయల టికెట్ పెట్టిపోతున్నారు. ఆ రోజు టీడీపీ హయాంలో ఇరవై రూపాయల టికెట్తో పోయే వాళ్ళు ఈ రోజు ఎంత అవస్థలు పడుతున్నారు అనేది గవర్నమెంట్ నాయకులకు తెలుసు, ఎగ్జాంపుల్ ముఖ్యమంత్రికి తెలుసు.
ఓకే. పవన్ చంద్రబాబు కలిసి వస్తున్నారు, అధికారంలోకి రాగలరా జగన్ ఢీకొట్టి?
పవన్ చంద్రబాబు నాయుడు వస్తున్నా కూడా అధికారం అంటూ చంద్రబాబు నాయుడుకి వస్తుందని మాకైతే అవగాహన లేదు. కానీ ఒకవేళ జగన్ గెలిచినా కానీ జమ్మలమడుగు అయితే భూపేశ్ రెడ్డి గెలుస్తాడని పక్కా నమ్మకంగా రాసించగలం మేమైతే
జమ్మలమడుగు
జమ్మలమడుగు నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి.
నియోజకవర్గంలో.
ఉమ్.
ఎందుకంటే ఇతను చేసే పనులు ప్రజలకు నచ్చాలి.
శరం ఓకే
ఇప్పుడున్న ఈ ముఖ్యమంత్రి ఏం చేసినాడు అనేది మేము అడగం, కానీ ఇక్కడున్న ఎమ్మెల్యే మాకు ఏం చేసినాడో ఒక్క తూరి ప్రజల్లోకి వచ్చి నేను పలాంది మీకు చేసినా అని బట్టబయలు చేయమనండి.
సరే. ఇప్పుడు షర్మిల కూడా జగన్ మీద విమర్శలు చేస్తుంది, ఎంతవరకు షర్మిల ప్రభావం చూపిస్తారు?
ఒకప్పుడు ఓకే ఒకప్పుడు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన బాణం అని షర్మిలను ప్రచారం చేసి ఆమె పాత్ర.